శ్రీరామాయ నమః. చైత్రశుద్ధ నవమి శ్రీరాముడు జన్మించిన రోజు. ఆ రోజు ఏ విధంగా శ్రీరామచంద్రుణ్ణి పూజ చేయాలి, ఏ విధంగా మనం భావించాలి అని కూడా కొంతమందికి సందేహం రావచ్చు. రాముడు దుష్ట శిక్షణార్థం అవతరించినటువంటి మహాపురుషుడు. వేదవేద్యుడైనటువంటి ఏ పరమపురుషుడైతే ఉన్నాడో ఆ పురుషోత్తముడే మానవాకారంలో శ్రీరామచంద్రుడి రూపంలో దిగి వచ్చినటువంటి మహానుభావుడు. కళ్యాణ గుణరాముడు, లోకాభిరాముడు, రణరంగధీరుడు, రాజీవ నేత్రుడు, రఘువంశనాథుడు, రఘువంశ తిలకుడు. అటువంటి రామచంద్రుడి గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువే. రామనవమి రోజు చక్కగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించి రాముడి మీద మనస్సు, బుద్ధి, చిత్తము అన్నీ కూడా ఏకం చేసి రాముడి ముందు కూర్చొని నమస్కరించాలి. ముందుగా లేచింది మొదలు కూడా శ్రీరామ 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 అనుకుంటూ ఆ రోజంతా కూడా రామనామ స్మరణ చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడూ ఉండేటువంటి మన విషయాలు, లౌకికమైనటువంటి విషయాలు ఎప్పుడూ కూడా ఉంటానే ఉంటాయి. కానీ కనీసం ఒక్కరోజైనా సరే రామనామ స్మరణతో మన పాపాలన్నింటినీ కూడా పరిహారం చేసుకోవాలి. అదిగాక ఎంత శాస్త్ర విజ్ఞానం మన పండుగల్లో నిక్షిప్తమై ఉన్నది అంటే కాలాన్ని అనుసరించి ఋతువులు మారుతూ ఉంటాయి. ఈ వసంత ఋతువు ప్రారంభంలో ప్రధానంగా నివేదనగా కూడా రామచంద్రుడికి ఏం పెడతాము మనం? వడపప్పు, పానకము ప్రధానంగా పెడతాం. ఆ పానకంలో కూడా మిరియాలు కలిపి పెట్టాలి. అలాగే కొబ్బరికాయ అనేటువంటిది మామూలుగా సహజంగా అర్పణ చేస్తూ ఉంటాం. మహానైవేద్యాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మనం చూడాల్సింది వడపప్పు, పానకము, కొబ్బరి పళ్ళు, అంతకు తప్ప ఇంకేమీ లేదు. మనస్సు మాత్రం రాముడి మీదనే కేంద్రీకృతమై ఉండాలి. రామరక్షా స్తోత్రాన్ని చదువుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు రామ అష్టోత్తర శతనామావళి తప్పనిసరిగా మనం చేసుకోవాలి. ఆ ఒక్కరోజైనా కాసేపు భగవంతుడి దగ్గర మనసు అర్పణ చెయ్యాలి. ఎందుకని అంటే రామచంద్రుడు ఎటువంటి వాడు, ఎవరికైనా సరే శత్రువులు ఉండటం సహజం. కానీ శత్రువుల చేత కూడా కీర్తించబడినటువంటి వాడు రామచంద్రుడు. ఎంతమంది ఎంతమంది బ్రహ్మాది దేవతలంతా కూడా ఎప్పుడూ కీర్తిస్తూనే ఉంటారు రామచంద్రుడిని. వశిష్ఠ వామదేవాది ఋషిగణము, అగస్త్యుడు, శరభంగుడు, సుతీక్ష్ణుడు, భరద్వాజుడు మొదలైనటువంటి మహానుభావులంతా కూడా మహాత్ములు, బ్రహ్మర్షులు, తపస్సు చేత తమని తాము పునీతం చేసుకున్నటువంటి మహాత్ములంతా కూడా రాముణ్ణి ఎప్పుడూ కూడా కీర్తిగానం చేస్తూ ఉంటారు. వీళ్ళు చేయటం సాధారణమే. కానీ ఎంతోమంది రాక్షసులు, రాక్షస కాంతలు వీళ్ళందరూ కూడా రాముడి యొక్క అందచందాలని, శౌర్య పరాక్రమాలని కీర్తించారు రామాయణంలో. ఇదే ఆశ్చర్యం. శత్రువుల చేత కూడా కీర్తించబడినటువంటి సకల గుణాభిరాముడు, రూప సౌందర్యం కలిగినటువంటి వాడు రామచంద్రుడు.
surpanakha, taara, maareechudu, mondodari, కుంభకర్ణుడు మొదలైనటువంటి వాళ్ళంతా, ఇక vibheeshanudu సరే సరే, ఇట్లాంటి రాక్షస యోధులు, రాక్షస కాంతలు కూడా రామచంద్రుడి గురించి ఎంతగానో శ్లాఘించారు. జనస్థానంలో అది ఖరుడు, ఖరదూషణాదులు నివసించేటువంటి ప్రాంతం అది. రావణుడి యొక్క సైన్య శిబిరం అంతా కూడా అక్కడ పెడతాడు. 14,000 మంది మహాబలిష్ఠులైనటువంటి ఆ రాక్షస వీరులందరినీ కూడా తీసుకుని వచ్చి అటువంటి సందర్భంలో surpanakha ప్రవేశం చేస్తుంది. surpanakha ఏ విధంగా రామచంద్రుడి గురించి పొగుడుతుంది అంటే, తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ. ఇద్దరున్నారు రాజకుమారులు, ఇద్దరు కూడా చాలా తరుణ వయస్కులు, చాలా రూపసంపన్నులుగా ఉన్నారు, మహాబలిష్ఠులుగా ఉన్నారు. పుండరీక విశాలాక్షౌ చీర కృష్ణాజినాంబరౌ, పుండరీకముల వంటి నేత్రములు, తెలితామరల వంటి నేత్రములు కలిగినటువంటి వాళ్ళు అని చెప్పి కొన్ని శ్లోకాల పర్యంతము కూడా ఆమె రామచంద్రులు ఇద్దరిని, రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా పొగుడుతుందన్నమాట, కీర్తిస్తుంది. ఆ విధంగా surpanakha రాక్షస కాంత అయినప్పటికీ కూడా, ఒక రాక్షస అయినప్పటికీ కూడా అది కూడా రాముణ్ణి కీర్తించి తన జన్మను చరితార్థం చేసుకుంటుంది. అక్కడ అకంపనుడు అనేటువంటి సైన్యాధిపతి ఒకడు ఉంటాడు రావణాసురుడికి. వాడు వెళ్ళి వెంటనే రావణాసురుడికి ఈ సంగతి చెప్తాడు. ఆయన కూడా, అకంపనుడు కూడా ఏ విధంగా రామచంద్రుని గురించి కీర్తిస్తాడో చూడండి. రామో నామ మహాతేజాహ శ్రేష్ఠ సర్వధనుష్మతాన్, ధనుర్ధారుల్లో చాలా మేటి అయినటువంటి వాడు రామచంద్రుడు, దివ్యాస్త్ర శస్త్ర సంపన్నుడు రామచంద్రుడు, మహాతేజ సంపన్నుడు అని చెప్పి అకంపనుడు పొగుడతాడు. రాక్షసుడు వీళ్ళందరూ కూడా. ఆ తర్వాత సీతను అపహరిద్దాము అని చెప్పి maareechudu దగ్గరికి వస్తాడు దుర్బుద్ధితో రావణాసురుడు. ఆ maareechudu 3 సర్గల పాటు రాముడి యొక్క గొప్పతనాన్ని వివరిస్తాడండి. ఇదే అత్యద్భుతమైనటువంటి విషయం. maareechudu కూడా రాక్షసుడే. రావణాసుర, రామచంద్రుడు అంటే ఎవరని చెప్పి అనుకుంటున్నావు? రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివా. ఒక ధర్మావతారుడు రాముడు. ధర్మానికి ఒక ఆకారం గనక వస్తే, పోత పోస్తే, మానవ రూపాన్ని గనక ధరించినట్లయితే అదే రామచంద్రుడు అవుతాడు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ, సత్య పరాక్రమ సంపన్నుడైనటువంటి వాడు రామచంద్రుడు. రాజా సర్వస్య లోకస్య, సమస్తమైనటువంటి లోకాలన్నింటికీ కూడా అధీశుడైనటువంటి వాడు. ఆయన పరాక్రమానికి ఎదురు లేదు. దేవానాం మఘవానివా, దేవతలందరిలోకి కూడా దేవేంద్రుడు ఏ విధంగా ప్రజ్వరిల్లుతూ ఉంటాడో తేజస్సుతో బలంతోనూ, అదేవిధంగా రామచంద్రుడు ఆ విధంగా ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి రామచంద్రుడితో విరోధం అనేటువంటిది నీకు తగదు అని చెప్పి దాదాపుగా 3-4 సర్గల పాటు maareechudu నివారించగలుగుతాడు రావణాసురుణ్ణి. taara, వానరకాంతలు వీళ్ళు. taara vaali భార్య. సుగ్రీవుడితో యుద్ధానికి వెళ్తూ ఉండేటువంటి vaali ని నివారిస్తూ taara కూడా మాట్లాడుతుందండి.
vaali, నీవు తొందరపడవద్దు. నేను చారుల వలన విన్నాను, మన కుమారుడైనటువంటి అంగదుడి వల్ల కూడా విన్నాను. ఈ అరణ్యంలో రామలక్ష్మణులు అనేటువంటి వాళ్ళిద్దరూ దశరథపుత్రులైనటువంటి వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు? నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి. సాధువులందరికీ కూడా కల్పవృక్షం లాంటి వాళ్ళు. నీడనిస్తుంది, ఆశ్రయం ఇస్తుంది. కాబట్టి సాధు సత్పురుషులందరికీ కూడా ఆశ్రయ స్థానమైనటువంటి వాడు. కాబట్టి ఇంత గొప్ప గుణకీర్తులు కలిగినటువంటి వాడు, గుణ వైభవం కలిగినటువంటి వాడు రామచంద్రుడు. సుగ్రీవుడితో యుద్ధానికి బయలుదేరేటప్పుడు సుగ్రీవుడి వెనకాల రామ అనుగ్రహం ఉన్నది అని చెప్పి నువ్వు మర్చిపోవద్దు అని చెప్పి taara వారిస్తుంది. ఇక హనుమ దగ్గరికి వచ్చేసరికి హనుమ సరే సరే, ఆయన నర నరాల్లోనూ అణు అణువులోనూ కూడా రామ సంకీర్తనే నిలిచి ఉంటుంది. సీతమ్మ అడుగుతుంది సుందరకాండలో, ఏ విధంగా ఉంటాడు నా రామచంద్రుడు చెప్పు అని అంటే కొన్ని సర్గల పాటు వర్ణిస్తాడు రామచంద్రుడి యొక్క రూపాన్ని, వైభవాన్ని, పరాక్రమాన్ని. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే. రామ కమలపత్రాక్ష, రాముడిలో చూడగానే ఆకర్షించేటువంటివి పద్మపత్రముల వంటి విశాలమైనటువంటి రామచంద్రుడి యొక్క నేత్రాలు, ఆయన తేజస్సు. రాముణ్ణి గురించి కీర్తించందెవరు, వర్ణించందెవరు, పొగడంది ఎవరు, ఆయన గుణనామ కీర్తన చేయంది ఎవరు అసలు? mondodari కూడా రాక్షస కాంత. ఆమె కూడా రావణాసురుడు చచ్చిపోయిన తర్వాత రాముణ్ణి గురించి ఎంతగానో కీర్తిస్తుంది. రావణాసుర, నీ అధార్మికమైనటువంటి కార్యక్రమాల వల్లనే సీతను అపహరించి తెచ్చినటువంటి అన్యాయమైనటువంటి కార్యక్రమం వల్లనే నీవు నీ ప్రాణాలను పోగొట్టుకున్నావు. రాముడంటే ఎవరని చెప్పి అనుకున్నావు? మానుషం వపురాస్థాయ విష్ణు సత్యపరాక్రమ. సాక్షాత్తు విష్ణు స్వరూపుడే రామచంద్రుడు, సత్యపరాక్రముడైనటువంటి వాడు. కావాలని అటువంటి రామచంద్రుడితో నువ్వు విరోధం తీర్చుకున్నావు, నీ ప్రాణాలను పోగొట్టుకున్నావు అని చెప్పి mondodari మాట్లాడుతుంది అని చెప్పి ఎంతమంది అండి రాక్షస వీరులేంటి, ఇక vibheeshanudu సరే సరి. అందుకని పక్షులు మృగాలు రాముడి కోసం పరితపించాయి అరణ్యానికి వెళ్ళినప్పుడు. కాబట్టి మానవులుగా జన్మించినటువంటి మనము రామచంద్రుడి గురించి చెప్పుకోవాల్సిన పని లేదా? కీర్తించాల్సినటువంటి పని లేదా? తెలుసుకోవాల్సినటువంటి పని లేదా? తప్పనిసరిగా ఉన్నది. మన జన్మలు సార్థకం కావాలి అంటే రామచంద్రుని యొక్క స్మరణ అనేటువంటిది తప్పనిసరిగా మనం ఒక్కరోజైనా కనీసం చెయ్యాలి. సంపాతి ఒక పక్షి, గృధ్రరాజు, జటాయువు యొక్క సోదరుడు. కాలిపోయినాయి సూర్యతాపానికి ఆయన యొక్క బలిష్టమైనటువంటి రెక్కలు. ఆ రెక్కలు కాలిపోయి కదలలేనటువంటి స్థితిలో ఉండేటువంటి సంపాతికి సీతను ఈ సముద్ర మార్గం ద్వారా రావణాసురుడు అపహరించాడు, ఈ విషయం నాకు తెలిసింది, నా తీక్ష్ణమైనటువంటి దృష్టితో నేను చూసి చెప్తూ ఉన్నాను, సీతమ్మ తల్లి అశోకవనంలో ప్రాణాలతోనే జీవించి ఉన్నది అనేటువంటి వార్త చెప్పింది. ఎవరికి? అంగదాది మహావీరులందరికీ కూడా దక్షిణ దిక్కుగా వచ్చినటువంటి అంగదాది మహావీరుల ఆ సమూహంలోనే హనుమ కూడా ఉన్నాడు. ఈ ఒక్క చిన్న వార్త చెప్పినటువంటి కారణంగా, రామకార్యంలో తోడ్పడినటువంటి కారణంగా కాలిపోయినటువంటి సంపాతికి మళ్ళీ తిరిగి రెక్కలు వచ్చి జవసత్వాలు వచ్చి ఎగిరిపోయింది. కాబట్టి ఎంతమంది రామచంద్రుడి యొక్క కరుణను పొంది అనుగ్రహాన్ని పొంది వాళ్ళ వాళ్ళ జన్మలనన్నింటినీ కూడా సార్థకం చేసుకున్నారో వింటే మన జన్మలు కూడా ధన్యమవుతాయి. ఎటువంటి వాళ్ళకైనా సరే అభయ ప్రదానం చేస్తాడు రామచంద్రుడు. యుద్ధకాండలో vibheeshanudu తన పరివారంతో మంత్రులతో వచ్చి ఆకాశంలో నిలబడి ఉంటాడు. ఆకాశంలో నిలబడి ఉంటే రాముణ్ణి శరణు వేడతాడు. అందరి అభిప్రాయాలు తీసుకుంటాడు. ఎవరు కూడా శత్రు సైన్యం నుంచి వచ్చాడు కాబట్టి విభీషణుని తీసుకోవద్దు అని చెప్పి నేను అంటాడు. చిట్ట చివరికి సుగ్రీవుడితో సహా. కానీ ఒక హనుమ మాత్రం vibheeshanudu మంచివాడు అని చెప్పి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అందరి మాటలు తీసుకున్న తర్వాత, గ్రహించిన తర్వాత రామచంద్రుడు తన నిశ్చితమైనటువంటి అభిప్రాయాన్ని చెప్తాడు. ఇది ఒక ప్రతిజ్ఞ, రాముడు చేసినటువంటి ప్రతిజ్ఞ. సకృదేవ ప్రపన్నాయ తమాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అంటాడు. ఒక్కసారైనా సరే జీవితంలో రామచంద్ర నీవే శరణు అని చెప్పి నేను అన్నట్లయితే, సకృతేవ ప్రపన్నాయ తమాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో, సమస్తమైనటువంటి ప్రాణులందరికీ, అది పశువు కానీ, మృగం కానీ, పక్షి కానీ, మానవుడు కానీ, దానవుడు కానీ, వానరుడు కానీ, ఎవరైనా సరే అభయం సర్వభూతేభ్యో దదామి, వాళ్ళందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తాను, వాళ్ళ భీతిని పోగొడతాను, వాళ్ళకి సర్వ సంపదలు కూడా నేను అనుగ్రహిస్తాను. ఏతద్ వ్రతం మమ అంటాడు. ఇది నా వ్రతమయ్యానని చెప్పి చెప్తాడు. ఇంత ప్రతిజ్ఞ చేసి చెప్పినటువంటి మహానుభావుడు ఇంకెవరైనా ఉన్నారా? ఒక రామచంద్రుడే మనకు కనపడతాడు. ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా రామచరిత్ర జరిగిపోయి కొన్ని లక్షల సంవత్సరాలు జరిగిపోయింది. అయినప్పటికీ కూడా సనాతన ధర్మం అంటే ఇష్టపడేటువంటి వాళ్ళందరి హృదయాల్లోనూ కూడా రామచంద్రుడు గూడు కట్టుకునే ఉన్నాడు. అటువంటి దివ్యమైనటువంటి రామచంద్రుడు అవతరించినటువంటి రోజు చైత్రశుద్ధ నవమి. అందుకని మనస వాచ కర్మణ కూడా త్రికరణ శుద్ధిగా రామనామం చేసుకుందాం. కనీసం ఒక్క శ్లోకం, ఒక చిన్న పద్యం. రామదాసు ఎంత ఆర్తిగా దాశరథి శతకాన్ని రచించాడు.
సంస్కృత శ్లోకాలు రాకపోయినప్పటికీ కూడా కనీసం ఒక పద్యమైనా సరే మనం చదువుకోవాలి. రాముడికి మనం సమర్పణగా అది నివేదించాలన్నమాట. ఒక కీర్తన కలంపటి రాయ కలిగినటువంటి ప్రతి వాడు కూడా రామచరిత్ర నాటి నుంచి నేటి దాకా కూడా రాసుకునే వస్తూ ఉన్నాడు. చెప్పగలిగినటువంటి ప్రతి వాడు కూడా రామచరిత్రనే చెప్తూ ఉన్నాడు. ఇది రామచంద్రుడి యొక్క మహావృత్తాంతం. ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఆ రోజే రామ కళ్యాణం కూడా జరిగింది. జగత్ కళ్యాణ కారకుడైనటువంటి వాడు కదా. అందుకని ఇటువంటి పురుషోత్తముడు భగవంతుడు అవతార పురుషుడిగా జన్మించినప్పుడు ఆయన జన్మించటమే లోక కళ్యాణం కోసం కాబట్టి ఆనాడు కళ్యాణం చేసుకోవటం అనేటువంటిది మనందరి విధి కూడా. ఆ విధంగా రామ కళ్యాణ వృత్తాంతాన్ని తెలుసుకుందాము. సీతారాముల వివాహం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాము. రామచంద్రుణ్ణి స్మరించుకుందాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.